Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో BJYM స్టేట్ ప్రెసిడెంట్ కుందే గణేష్ గారితో ఉన్నాము. బీసీ రిజర్వేషన్ల వెనకాల, బీసీ రిజర్వేషన్లు వాయిదా పడడం వెనకాల దొంగచాటుగా బీజేపీ పాత్ర ఉందని కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్న పరిస్థితి ఎట్లా చూస్తారు?
అందరికి నమస్కారాలు. కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రాకముందు కామారెడ్డి సభలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ప్రజలను మభ్యపెట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంకి వచ్చినాక నిన్న మన స్టేట్ హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది, నలభై రెండు శాతం అనేది స్టే విధిస్తూ ఉన్నాము. ఎందుకు చెప్తా ఉన్నా అంటే కాంగ్రెస్ పార్టీ ఇందులో విఫలమైపోయింది, కాంగ్రెస్ పార్టీ చెల్లని రూపాయి అని చెప్తా ఉన్నా ఈరోజు నేను. ఎందుకు అంటే ఎవరైతే అభిషేక్ సింఘ్వి కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఈ లాయర్గా ఆయన వ్యవహరిస్తున్నటువంటి లాయరు సరైనటువంటి వాదనలు వినిపించలేకపోయిండు. ఆయన ఒక రోజుకు ఫీజు ఇరవై ఐదు లక్షలు, రెండు రోజులు కలిసి యాభై లక్షల రూపాయలు దండుకొని పోయింది కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఈ కాంగ్రెస్ పార్టీకి బీసీలు అంటే లోకువా, ఈ బీసీలు అంటే బీసీ సామాజిక వర్గం, అట్టడుగు వాళ్ళ సామాజిక వర్గం, దీంతో మనం రాజకీయంగా లబ్ధి పొందాలి అంతేగాని ఈ బీసీలను ఎక్కడ కూడా ముందుకు పోనిచ్చేటువంటి విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తలేదు. నేను ఎందుకు చెప్తా ఉన్నట్టు ఈరోజు కాంగ్రెస్ చెప్పింది, కాంగ్రెస్ హామీలు ఇచ్చింది, కామారెడ్డి డిక్లరేషన్ చెప్పింది. ఆ కామారెడ్డి డిక్లరేషన్ ఏం చెప్పింది? నలభై రెండు శాతం రాగానే మేము ఇస్తామని చెప్తా ఉంది. మరి నలభై రెండు శాతం బీసీ సామాజిక వర్గం, బీసీ అట్టడుగు వర్గం ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎందుకు ప్రశ్నిస్తూ ఉన్నారంటే మీరే చెప్పారు కదా, మీ కాంగ్రెస్ పార్టీ చెప్పింది కదా, మరి అప్పుడు తెలియదా? అప్పుడు మీకు అంత అనుభవం లేదా? సుప్రీంకోర్టులో విచారణ ఉంది ఈరోజు దేశవ్యాప్తంగా, దానికి న్యాయ వ్యవస్థ ఉంటుంది, న్యాయానికి అనుగుణంగా పనిచేయాల్సి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి తెలియదా? తెలుసు. కానీ ప్రజలను మోసం చేయాలి, ప్రజలను బీసీలను మోసం చేయాలి. కేవలం బీసీలు అంటే రాజకీయాల కోసం వాడుకోవాలి, వీళ్ళను కేవలం రాజకీయ ఓటు బ్యాంక్గా మాత్రమే వాడుకోవాలి అనే దృక్పథం ఈరోజు కాంగ్రెస్ ప్రయత్నం చేస్తుంది. నేను కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తూ ఉన్నా, ఒక్కసారి అరవై సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఒక బీసీ సీఎంని చేసింది ఆ కాంగ్రెస్ పార్టీ? చేయలే. కాంగ్రెస్ పార్టీ అంటే ఏమంటే మేము బీసీలకు అది చేసాం ఇది చేసాం చెప్తారు. నేను ఇప్పటికీ రేవంత్ రెడ్డి గారికి ఛాలెంజ్ విసురుతా ఉన్నా, రేవంత్ రెడ్డి నీ క్యాబినెట్లో ఎంతమంది బీసీ మంత్రులు చెప్పని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఏమంటే నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ చెప్పి ఈరోజు ప్రజానికాన్ని మొత్తం ఈ రేవంత్ రెడ్డి మోసం చేస్తూ ఉన్నాడు. నిన్న మా బీసీ బంధువులు ఆ కుర్మ కావచ్చు, గొల్ల కావచ్చు, ముదిరాజు కావచ్చు, మున్నూరు కాపు కావచ్చు, వడ్రంగి కావచ్చు, మంగలి కావచ్చు, చాకలి కావచ్చు, మా బిడ్డలందరూ కూడా నామినేషన్ పత్రాలు తీసుకొని ఫారం నింపడానికి ఆఫీసులకు పోయి ఫారం నింపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఇదే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినచ్చే ఇచ్చి నోటికాడికి వచ్చినటువంటి ముద్దను లాక్కుంది కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ చరిత్ర తెలియదా? ఈ కాంగ్రెస్ పార్టీ అంటేనే దొంగ పార్టీ, ఈ కాంగ్రెస్ పార్టీ అంటేనే అవినీతి పార్టీ, అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ ఈ కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతూ ఉంది ఈరోజు. ఈ కాంగ్రెస్ పార్టీని ఈరోజు ఈ దేశం నుంచి, ఈ తెలంగాణ నుంచి తరిమేయాల్సిన అవసరం ఉన్నది. మా బతుకులు, మా తెలంగాణ ప్రజల అట్టడుగు వర్గాలకు సంబంధించినటువంటి ప్రజల యొక్క బతుకులను నాశనం చేయడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకుంది, హామీలు ఇచ్చింది. ఎక్కడైనా హామీలను అడుగుతా ఉన్నా నేను. కేవలం మాట రూపంగానే హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ హామీలను అమలు చేయంటే దొంగచాటుగా ఈ దొంగ దొంగ మాటలు చెప్తూ బీసీలకు రిజర్వేషన్ చెప్పి వాళ్ళను మోసం చేస్తూ ఉన్నది. బిడ్డా కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మా బీసీలతో పెట్టుకున్నావు, మా బీసీ ఓటు తీసుకొని ఈరోజు నువ్వు రాజకీయంగా ఎదుగుతూ ఉన్నావు. ముఖ్యమంత్రి అయిన కాంగ్రెస్ పార్టీ నాయకులారా, నేను సీఎం రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నా, ఇదే పంతాలను పోతే రాబోయే రోజుల్లో మా బీసీ బిడ్డలు రోడ్లపైకి వచ్చి ఒక నినాదం ఇస్తే నీ కాంగ్రెస్ పార్టీ గోడలు ధ్వంసం అవుతాయని చెప్తా ఉన్నా. మా బీసీ బిడ్డ అంటే అంత లోకోనా మీకు? మా బీసీ బిడ్డ అంటే నీకు అంతా చులకనా? మా బీసీల పైన మీకు గౌరవం లేదా? మా బీసీలు అంటే అంత అగౌరవమా మీకు? ప్రశ్నిస్తా ఉన్న ఈరోజు కాంగ్రెస్ పార్టీని. దొంగ రాజకీయాలు బంద్ చేయండి, ఈ నీతి రాజకీయాలు, నీతి నియమం లేనటువంటి రాజకీయాలు బంద్ చేయండి, న్యాయవంతమైన రాజకీయాలు చేయండి. అంతేగాని ఈరోజు ప్రజలను ఈ విధంగా మోసం చేస్తే భారతీయ జనతా యువ మోర్చా కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఈరోజు బీసీల పక్షాన ఉన్నదే, వారి కోసం మేము కొట్లాడతాం, ఎంతకైనా పోతామని మరొకసారి చెప్తా ఉన్నా.